హలో అండి, హాయ్ అండి, బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మా ఇంట్లో సందడి సందడిగా ఉందన్నమాట. పిల్లలు అందరూ వచ్చినారు. ఒక నిమిషం, దీంట్లో కొంచెం ఎక్కువ ఎస్ నీళ్ళు వేసిన పొంగుతుంది అనమాట. ఒట్సీల కూరకి వేసినాను, మసాలా అంతా పొంగిపోతుంది. సుమా వచ్చింది, నందు వచ్చింది, హేమ వచ్చింది, రెడ్డి వచ్చినాడు, అందరు వచ్చినారు అనమాట. సుమాకు మళ్ళీ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఫోర్ డేస్ హాలిడేస్ అని వచ్చిందనమాట. సుమా ఒక్కరోజు కూడా ఒట్టిసీలు కూర తినలేదనమాట. ఉగాది ఉగాదికి కాలేజీలో ఉన్నది, ఈరోజు వచ్చిందనమాట. అందుకనేసి ఒట్టిసీల కూర పొయ్యి మీద వేసి సైడ్ సంగటి పెట్టినాను అనమాట. సంగటి కొంచెం అన్నం అయిపోయింది, ఎసురు నిండా వేసిందా అట్లయిందనమాట. దీంట్లో చూడండి, ఆడాడ అవి ప్రోటీన్స్ ఉంటాయంటారు చూడండి. ఆ బియ్యం చూడండి పైన ఎంత బాగా వెళ్ళినాయో ఉడికి ఉడికి. గెలకాలి సంగటి. సుమా ఆకలి అవుతుందంట, నన్ను చూపిస్తా చూడండి.
Hi friends.
సుమా ఇక్కడ ఇది పిల్ల బ్యాచ్ అంత ఉంది అనమాట. పిల్ల బచ్చా హాయ్ చెప్పు, పిల్ల బచ్చా
హాయ్ ఫ్రెండ్స్.
పిన్ని బాగా పనిచేస్తాను.
హాయ్ చెప్పు. నా
అందరికీ పెద్ద హాయ్.
చూడండి మా రెడ్డి ఎట్టయినా వెరైటీ కొంచెం. ఎందుకు తిప్పినా
వస్తుందా లేదా?
హాయ్ చెప్పు.
Hi చెప్పు.
హాయ్.
ఏమా నల్లగా మా ఎక్క అంటుంది.
కామెంట్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.
వెరీ గుడ్ బా.
ఏ అన్ని కింద పోయింది బా.
అలవాటు అయిపోయింది బాగా చెప్పి చెప్పి.
మా అక్క ఏమన్నదంటే, ముందు మా ఇంటి దగ్గర హేమ ఒక వారం ఉన్నది కదా, ఇప్పుడు అమ్మ వాళ్ళ ఊరి దగ్గర ఒక వారం ఉన్నది. మే అమ్మ ఆడ తిరిగి తిరిగి నల్లగా పోతుంది, ఇంకా ఎండకి తిరిగి బాగా. నేను అంత నల్లగా ఏం పోలేదు, బాగానే ఉంది అనమాట. రే రే దే పోయలేదు చదే
అదా.
మనకి బాగా పెట్టండి కారం కారం అని.
వేస్తాలే. చూపే, అది చూపే.
సీల్ అయితే ఉడికినాక తర్వాత ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేసినాను. ఎర్రగడ్డలు ఒక్క మంట ఉడికించినామంటే వేడికే ఉడికిపోతాయి అన్నమాట.
ఆ, లే, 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 లే. ఆ, చిలకడి. ఆ, చిలకడి.
అదో బాటిల్ బాటిల్ బాటిల్.
పోయి చూడండి, గన్న గన్న మండుతుంది కట్టెలు. నైట్ మా ఊర్లో వర్షం పడింది ఫ్రెండ్స్. లైట్గా గాలి ఎక్కువ పెడడం వల్ల, వర్షం తక్కువ పడింది, గాలి ఎక్కువ లేయడం వల్ల అన్నీ కొట్టుకుని పోయినాయి అనమాట. పైనుండే పైపు కింద పడింది. రాత్రి ఉడకు మేము అల్లాన్నామన్నమాట. ఇంట్లో బయట చూచే గాలి తుప్పర తుంపర పడుతుంది, ఇంట్లో ఉడక, కరెంట్ లేదు, అలా ఉన్నదన్నమాట రాత్రి అంతా మా పరిస్థితి. మళ్ళీ తెల్లవారుజామున కరెంట్ అయితే వచ్చిందనమాట. ఈ సంగటి గెలుపుతాం. అది ఉప్పు లేరే.
నీళ్ళు సరిపో,
అమ్మో పడిందంటే ఎండకు బొబ్బలు వచ్చాయన్నమాట. నీళ్ళు అందుకోసం
గట్టిగా అయింది.
గట్టిగా అయిందిలే, పిండి తక్కువ వేయాల.
పైన వాటర్.
వద్దులే ఆ వాటర్ వద్దు, మంచినీళ్ళు అనుకో. ఫస్ట్ అన్నం అంతా ఎక్కువ నిండా ఉందన్నమాట సంగటి. ఈరోజు అందరు ఉండేదాన్ని నిండా పెట్టేసినాను, అందుకే కొంచెం చిన్నగా గెలికేసి మళ్ళీ రాయిపిండి వేద్దాం అనేసి గెలుపుతున్నాను అనమాట.
ఆగు ఆగు, వాటర్ తీసి
కట్ చేయి మన్నందు మళ్ళీ పెడుతుంది.
వాడంతా వాడే హాయ్ చెప్పుకున్నాను.
చెప్పుకోనిలే, ఆడుకోనిలే.
అంతేలేవాడు అట్సా హేమ.
హేమా అచ్చాకు, నువ్వు వీడియో తీసాను. అటు సౌండ్ ఎక్కువ పెట్టద్దులే వీడియోలో.
ఎక్కువ మనం చెప్పేది వాళ్ళకి వినపరాకుండా అంటే వాళ్ళు ఎలా చూస్తారు? డీసెంట్గా అంటే వీడియో మనం చెప్పేది వాళ్ళకి అర్థమవుతుంది. ఏ చెమ్ము
మేఘ ఇజ్జుడు ఇజ్జుడు మేఘా మేఘా ఆ ఇజ్జుడు మేఘా ఆ ఆ చెప్పు ఆ చెప్పు ఆ.
పా రా రే మా చూడు, అక్క చూడు. హాయ్.
సంగటి కొంచెం నిండా ఉండేదానా కాలిపోయిన ఆడబడుతుందని కొంచెం భయంగా చిన్నగా చెప్తున్నాను అనమాట.
ఒక బాత్రూమ్.
పోదాంలే.
ఊరినా ఉండు పదాం.
చిక్కి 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 చిక్కి. అటుడు అటుడు పైన పైన. అదో అబ్బబ్బబ్బా. అబ్బబ్బబ్బా. అదో
ఈ వేడికి కాలు మీద మొన్న నాకు అట్నే సంగటి గెలుపుతా అంటే సంగటి పడిందే, ఇక్కడ బొబ్బు వచ్చింది అట్నే. వేడికి పడిందంటే అంతే, ఇంకా చరచరాని పొంగుతుంది అట్నే.
వేడి బచ్చాల పిండి.
కట్ చేసి ఓ ఫోటో తీయట్నే.
మా మామూలు
చూడండి కూర ఎర్రగడ్డలు వేసినాను కదా, ఉడికిపోయింది అనమాట
వేడిగా ఉంది చూడండి పండాడు. అది పెట్టాను.
కొంచెం ఇంట్లో పెట్టు.
కూర. ఎర్రగడ్డలు అయితే కాలుతుంది సంగటి. కూర నిజంగా ట్రూత్ఫుల్గా సూపర్గా ఉందండి అసలు. మామూలుగా వీడియో కోసం అయితే కాదనమాట, సూపర్గా ఉంది. తిరా
చాలే.
అన్ని కాలిపోతాను.
చిన్నగానే తినండి,
అప్పుడు సూపర్ ఉంది.
చిన్నగా తిను, నీకు కాలుతుంది చూడు.
సూపర్ ఉంది మా,
చిన్నగా తిను.
సూపర్ ఉంది.
ఒరే నీ ఎందుకురా నువ్వు ఉత్త సంగటి తింటే పోదురా. ఉత్త గోబీ తీసుకొచ్చాడు అనమాట. మళ్ళీ అన్నం తినేసి గోబీ దగ్గర కూర్చున్నారు.
బొమ్మ నాకు
బా స్పూన్ కాదు నానా, ఇదో అది గుచ్చుకొని తిను. దీనికి ఇంకోటి ఇంకోటి ఉంది దాంట్లో గోబీ చెప్పుకునేది ఒకటి
ఇంకో మూడే
ఉంటుంది లోపల పెట్టింటారమ్మా.
ఫోర్కు దాంట్లో ఉంది పండు ఒకటి, దీనికేంటి తెచ్చుకోపో.
నాకు పిన్న నాకు కోరుకు
దాంట్లో దాంట్లో ఉండవు చూడే, దాంట్లో కూడా
ఫోర్క్ వద్దులే నీకు, ఇదో గుచ్చుకునేది ఇది.
ఆ ఫోర్కి మేలు అయ్యే, ఫోర్కి మేలు కాదు బా.
ఇది తిన్నిలే ఏమి
ఫోర్కి ఏమి ఫోర్క్ మంచిది కదా. కుమ్మరించి కలబెడితే బాగుంటుంది టేస్ట్. ఇది ఆరిపోయింటుంది. కలబెట్టాలి, కుమ్మరించి కలబెట్టు, అట్లా కలబెడితే బాగుంటుంది.
దరద్దే
కూర్చోమ్మా సుమా.
నందు నువ్వు తిందులే.
నందు నందు
అంతా
నందు లాస్ట్, నేను ఒకటి తింటా.
కూర్చో నందు.
నేను పిల్లోళ్ళల్లో పెద్ద పిల్లదాన్ని.
తింటాను.
పిల్లోళ్ళు పిల్లోళ్ళు ఉంటే బాగా తింటారని చిన్నోడు ఏంటి తినడా, వీళ్ళందరూ ఉన్నదాన్ని ఎంత కారం పెడతానే వీడు తింటాడు అనమాట మధ్యలో.
మరి జల్లి మరి లోపల జల్లి రాలే.
మేము
నాకు మరి
ఈ చేత్తో తింటా, ఎడం చేత్తో తింటారా?
ఇది కూడా
రెండు ఎందుకురా? అటు రోజు చేసినావు అనుకో నిన్ను పంపించా. వద్దులే ఇడమే, నేను ఊరికి తొడవకండి.
మేము తినడానికి పోతాంలే. ఏ రావాకు, మేము తినాలకు రావాకు.
నందిని వీడియో తీస్తుంటే ఎప్పుడైపోతుందో నా బాధ.
లేదు లేదా.
దీంతో తింటా ఇప్పుడు సరిపోతుంది.
ఇందో చిన్నది ఇలా తినరే. కొంచెం తింటే మరీ మంచిది, కానీ ఫాస్ట్ ఫుడ్ గోబీ ఎక్కువ తినకూడదు అనమాట. దీంట్లో నానాక తెచ్చారు కదా, పెద్దగా తినమన్నమాట. హేమ నందు సుమ ఇద్దరు బాగా తింటారు, వాళ్ళ కోసమే తెప్పించింది. రెడ్డిగాడు పెద్దగా తినడు, ఒకటి రెండు ముక్కలు తింటాడు, మళ్ళీ వదిలేస్తాడు వాడు. అంత నేను తింటాను, వాని పేరు చెప్పుకొని నేను తింటాను.
ఇంకా
ఆడిదా ఏరా
అది సరిపోతుంది.
నీ కొడుకు పెద్దోడైనాడు బా, మాటలు
పెద్ద నాకు పెద్దగా ఇవి ఉన్నాయి కదే, మంచి కూడా ఇచ్చింటే
నాది
నీదేలే. ఇదో వానికి వద్దులేమే, తిను
తీసుకోరా వాడు మాట్లాడి.
ఇదేనా?
వద్దులేనా నా వానికి గొంతులో చెప్పుకుంటాడు నన్ను.
అందుకే కుమ్మరి చెప్తున్నాను. నువ్వు తినుపమ్మా నందు,
ఉమ్మరిచ్చిందిలే
తింటాలే మామ, తింటాలే.
తినుపమ్మా.
తిను తినురా. ఏమి నాన్నగాడికి అప్పుడే చేసుకుంటా
నాకు ఫోన్ చేయలేదు, ఎంతో మాట్లాడినాను
మీ మామను భారీ ఖర్చు పెట్టు.
ఎంతో మాట్లాడినా.
మరి అప్పుడు
నాకు ఫోన్ చేసిన ఫోన్ సరే
అప్పుడు అప్పుడు ఫోన్ చేయలే.
నువ్వు నాకు ఫోన్
వాడే పొచ్చుకుని తింటున్నాడు. ఫోన్ చేసిన రోజు ఇంట్లో మాట్లాడిందా వాళ్ళు ఊరుగా ఉన్నప్పుడు మాట్లాడాలే.
మాట్లాడు మాట్లాడినా మాట్లాడుకో. అబ్బిగాడు మాట్లాడు బాగా. అబ్బిగాడు నాకు ఫ్రెండ్ అయినాడు.
అమ్మా, అమ్మ, నా అప్పుడు.